pakistan అనగానే కరుడుగట్టిన ఇస్లామిక్ దేశం, తీవ్రవాదుల దేశంగానే మనకు తెలుసు. పంతొమ్మిది వందల నలభై ఏడు పాకిస్తాన్లో ట్వంటీ ఫోర్ పర్సెంట్ హిందువులుంటే ఇప్పుడు హిందువులు కనీసం వన్ పర్సెంట్ కూడా పూర్తిగా లేరు. అంటే పాకిస్తాన్లో అందరినీ పూర్తిగా ఇస్లాంలోకి మార్చేశారు. అలాంటి పాకిస్తాన్లో ఒక పురాతన మతాన్ని పాటిస్తున్న ప్రజలు ఇంకా నివసిస్తున్నారు అని చాలా మందికి తెలియదు. ఇస్లాంని తప్పించుకొని ఇప్పటికీ ఆ మతం ఎలా మనుగడ సాగిస్తుంది, వీళ్ళకి గ్రీకులకి అలాగే పురాతన వైదిక సంస్కృతికి ఉన్న కనెక్షన్ గురించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలున్నాయి, మాట్లాడుకుందాం. దానికన్నా ముందు మీరు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తుంటే మన ఛానల్లో రెగ్యులర్గా ఎవ్వరికీ తెలియని history టాపిక్స్ అండ్ మిస్టీరియస్ విషయాల గురించి వీడియోస్ ఉన్నాయి. సో ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి అండ్ వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మన వీడియోలోకి వెళ్తే మన భారతదేశంలో ఎన్నో సంస్కృతులు, ఎన్నో భాషలు, ఎన్నో పురాతన మిస్టరీలు ఉన్నట్టుగానే పాకిస్తాన్లో కూడా అవన్నీ ఉన్నాయి. ఎందుకంటే అది కూడా ఒకప్పుడు మన భారతదేశమే కాబట్టి. అలాంటి ఒక పురాతన మతాన్ని పాటిస్తున్న మిస్టీరియస్ జాతి పాకిస్తాన్లో ఉంది. వాళ్ళే పాకిస్తాన్లోని చిత్రాల్ జిల్లాలోని హిందూకుష్ పర్వతాల్లో నివసించే కలాష్ ప్రజల సమాజం. కలాష్ ప్రజలు సంఖ్యాపరంగా ఇరవై వేల నుండి ముప్పై వేలు మంది మాత్రమే ఉంటారు. కలాష్ ప్రజలు పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలోని చిత్రాల్ జిల్లాలో బుంబురెట్, రుంబూర్ మరియు బిరిర్ వంటి మూడు లోయల్లో నివసిస్తారు. వాళ్ళు ఒక పురాతన బహుదేవత మతాన్ని అనుసరిస్తారు. వీళ్ళు పాటించే మతం అనేది ఇస్లాంకి అస్సలు సంబంధం ఉండదు. నిజం చెప్పాలి అంటే ఇస్లాం కంటే పురాతనమైనది. అండ్ వాళ్ళ జీవనశైలి, ఆచారాలు మరియు భాష కలాష వారిని పాకిస్తాన్లో ఇతర ప్రజల నుండి స్పష్టంగా వేరు చేస్తాయి. కలాష్ ప్రజల గురించి ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వాళ్ళ మూలాల గురించి ఎవ్వరికీ తెలియని రహస్యం. అసలు వీళ్ళు ఎవరు, వీళ్ళ పూర్వీకులు ఎవరు అనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. కొంతమంది చెప్పేది ఏంటంటే వాళ్ళు అలెగ్జాండర్ యొక్క సైన్యం నుండి వచ్చిన వారని, మరికొందరు వారు ఇండో ఆరియన్ తెగల వారసులని వాదిస్తారు. ముందుగా అలెగ్జాండర్ యొక్క వారసత్వం విషయానికి వస్తే కలాష్ ప్రజల మూలాల గురించి ఎక్కువగా ప్రచారంలో ఉన్న సిద్ధాంతం ఏంటంటే వాళ్ళు అలెగ్జాండర్ యొక్క సైన్యం నుండి వచ్చిన వారని చెప్తుంది. అంటే అలెగ్జాండర్తో పాటు ఉత్తర గ్రీస్లోని చిన్న రాజ్యమైన మాసిడోనియన్ రాజు మూడు వందల ఇరవై ఆరు బీసీఈలో భారత ఉపఖండంలోని ఉత్తర పశ్చిమ ప్రాంతాలను ఆక్రమించారు. అందులో ఇప్పటి pakistan కూడా ఉంది. వాళ్ళ సైన్యంలో గ్రీకు మరియు మాసిడోనియన్ సైనికులు ఉండేవారు. అయితే ఆ సైనికులు కొన్ని సంవత్సరాల పాటు ఇక్కడే ఉండడం వల్ల వారు స్థానిక తెగలతో సంబంధాలు ఏర్పరచుకున్నారని చరిత్రకారులు చెప్తారు. కలాష్ ప్రజల లైట్ స్కిన్ టోన్, నీలం లేదా ఆకుపచ్చ కళ్ళు మరియు యూరోపియన్ లక్షణాలు ఈ సిద్ధాంతాన్ని సపోర్ట్ చేస్తున్నాయి. వారి సంస్కృతిలో కొన్ని ఆచారాలు అంటే వైన్ తాగడం మరియు డ్యాన్స్ చేయడం లాంటివి గ్రీకు సంస్కృతికి సమానంగా ఉన్నాయని కొందరు వాదిస్తారు. అయితే ఈ సిద్ధాంతం పూర్తిగా నిజం కాదు అని తెలిసింది. అదెలా అంటే వాళ్ళ మీద డిఎన్ఏ టెస్ట్ చేసినప్పుడు ఆ రీసెర్చ్లో కలాష్ ప్రజలు ఇండో ఆరియన్ మూలాలను కలిగి ఉన్నారని తెలిసింది. అంతేకాదు వాళ్ళలో అసలు గ్రీకు లేదా యూరోపియన్ డిఎన్ఏ లేదు అని క్లియర్గా తెలిసిపోయింది. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఒక అధ్యయనంలో కలాష్ జన్యువులు దక్షిణ ఆసియా మరియు సెంట్రల్ ఆసియా జనాభాతో ఎక్కువగా మ్యాచ్ అవుతున్నట్టు కనుక్కున్నారు. దీంతో అలెగ్జాండర్ సిద్ధాంతం అనేది పక్కకెళ్ళిపోయింది. అయినా సరే ఇప్పటికీ వాళ్ళని గ్రీకు సంబంధికులుగానే చాలా మంది చూస్తారు. అయితే వీళ్ళు ఇన్ని వేల సంవత్సరాల నుండి ఇస్లాం మతంతో కలిసిపోకుండా తప్పించుకోవడానికి వెనక ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. పంతొమ్మిదవ శతాబ్దం వరకు చిత్రాల్ మరియు పక్కనే ఉన్న ఆఫ్ఘనిస్తాన్లో నూరిస్తాన్ ప్రాంతం ఉండేది. దీన్ని ఒకప్పుడు కాఫిరిస్తాన్ అని పిలిచేవారు. అంటే ఇస్లాం ప్రకారం అవిశ్వాసుల భూమిగా పిలువబడేది. ఎందుకంటే ఈ ప్రాంతంలోని స్థానికులు ఇస్లాంను అంగీకరించలేదు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఆఫ్ఘనిస్తాన్ రాజు అబ్దుల్ రెహమాన్ ఖాన్ నూరిస్తాన్లోని కాఫీర్ ప్రజలను బలవంతంగా ఇస్లాంకి మార్చాడు. ఈ ప్రాంతానికి నూరిస్తాన్ అని పేరు పెట్టాడు. అంటే కాంతి యొక్క భూమిగా పేరు మార్చాడు. ఈ మత మార్పిడి సమయంలో కొంతమంది కాఫీర్ ప్రజలు చిత్రాల్లోని లోయలకు తప్పించుకొని వాళ్ళ సంస్కృతిని కాపాడుకున్నారు. వాళ్ళే ఇప్పటి కలాష్ ప్రజల పూర్వీకులని చరిత్రకారులు చెప్తారు. అక్కడ ఇంతకు ముందుండే చిత్రాల్ రాజవంశం కలాష్ ప్రజలకు రక్షణ కల్పించింది. దీనివల్ల వారు తమ సంస్కృతిని మరియు మతాన్ని కొనసాగించగలిగారు. అయినా సరే వాళ్ళు పాటించే మతం ఎక్కడి నుండి వచ్చింది, దానికి మూలం ఏంటి అనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ఎందుకంటే కలాష్ ప్రజలు ఒక బహుదేవత మతాన్ని అనుసరిస్తారు. ఇందులో దేవతలు, స్వర్గం మరియు ప్రకృతి ఆరాధన ఉంటాయి. వారి ప్రధాన దేవతలలో సృష్టికర్తని దేవాజ్ అని పిలుస్తారు, యుద్ధ దేవతని బలీమైన్ అని పిలుస్తారు మరియు గృహ దేవతని సజిగోర్ అని పిలుస్తారు. వారి మతంలో జంతుబలి ఉంది, అలాగే పవిత్ర స్థలాలు ఉన్నాయి మరియు శుద్ధతకు సంబంధించిన ఆచారాలు ఉన్నాయి. కాబట్టి ఈ మతం ఇండో ఆర్యన్ మరియు వేద సాంప్రదాయాలకు దగ్గరగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇదే ప్రాంతంలో ఒకప్పుడు వేదకాలం పుట్టుకొచ్చింది. కలాష్ ప్రజలకు మనలాగే ఒక హోలీ పండుగ కూడా ఉంది. వాళ్లకుండే ఇంకొక పండుగ పేరు చిలం జోషి. దీన్ని మే నెలలో జరుపుకుంటారు. ఈ పండుగలో మెయిన్గా వాళ్ళ పశు సంపద నుండి వచ్చే పాల ఉత్పత్తులను గోషిదాయ్ అని పిలుచుకునే వాళ్ళ దేవతకి అర్పిస్తారు. అండ్ ఇంకొక పండుగ ఉచాల్. ఆగస్టులో జరిగే ఈ పండుగ పంట సేకరణ మరియు గొర్రెలు, మేకల సంరక్షణ కోసం జరుపుకుంటారు. ఇది కలాష్ జీవనశైలిలో వ్యవసాయం మరియు పశు సంవర్ధన యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. ఆ తర్వాత చామోస్, డిసెంబర్లో జరిగే శీతాకాల పండుగ ఇది. ఇది దుష్ట శక్తుల నుండి రక్షణ మరియు కొత్త సంవత్సరాన్ని స్వాగతించడానికి జరుపుకుంటారు. ఈ పండుగలు కలాష్ సంస్కృతి ఎంత గొప్పదో మనకు చెప్తుంది. కానీ వీటిని కాపాడుకోవడానికి వాళ్ళు ఎన్నో కష్టాలు కూడా పడుతుంటారు. మహిళలు కలాష్ సంస్కృతిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. అండ్ వాళ్ళకి పాకిస్తాన్లో ఉండే ఇస్లాం మహిళలతో పోలిస్తే ఎక్కువ స్వేచ్ఛ ఉంటుంది. అయితే వాళ్ళు పాటించే సామాజిక ఆచారాలు, ముఖ్యంగా పరిశుభ్రతకు సంబంధించిన ఆచారాలు చాలా కఠినంగా ఉంటాయి. ఉదాహరణకు పీరియడ్స్ టైంలో కానీ ప్రసవ సమయంలో మహిళలు కొన్ని రోజుల వరకు సపరేట్గా ఉంటారు. దీన్ని బట్టి వాళ్ళ సంస్కృతిలో పరిశుభ్రతకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో అర్థమవుతుంది. అండ్ వాళ్ళ భాషల విషయానికి వస్తే వీళ్ళు మాట్లాడేది కలాషా అనే లాంగ్వేజ్. ఇది ఇండో ఆర్యన్ భాషల కుటుంబానికి చెందిందే. కానీ దీనికి లిపి లేదు. దానివల్ల కలాష్ చరిత్రను డాక్యుమెంట్ చేయడం కష్టంగా మారింది. వాళ్ళ చరిత్ర అనేది రాతపూర్వకంగా కాకుండా నోటి మాట ద్వారానే ఒక తరం నుండి ఇంకొక తరానికి ట్రాన్స్ఫర్ అవుతుంది. కాబట్టి వాళ్ళ చరిత్ర ఎక్కడ మొదలైంది అనేది కనుక్కోవడం కొంచెం కష్టంగా మారుతుంది. అండ్ వాళ్ళ చరిత్రను కూడా పురాణాల రూపంలో అండ్ ఇంకొన్ని నిజంగా జరిగిన ఇన్సిడెంట్స్ని కలిపి చెప్పుకుంటారు. కాబట్టి వాళ్ళు చెప్పే దాంట్లో ఏది పురాణం ఏది నిజమో చెప్పడం కష్టం.
కానీ జెనెటిక్ పరంగా చూస్తే kalash ప్రజలు దక్షిణ ఆసియా మరియు సెంట్రల్ ఆసియా జనాభాతో సంబంధం కలిగి ఉన్నారని చూపిస్తుంది. అండ్ ఇంతకుముందు చెప్పుకున్నట్లు వీళ్ళు కాఫిరిస్తాన్కి చెందిన వారసులని చెప్పడానికి స్పష్టమైన చారిత్రక ఆధారాలు లేవు. కాఫిరిస్తాన్ యొక్క సంస్కృతి ఎలా ఉండేది, వాళ్ళ మతం kalash మతం ఒక్కటేనా అని చెప్పడానికి కూడా ఆధారాలు లేవు. రెండు వేల ఇరవై ఐదు నాటికి kalash ప్రజలు తమ సంస్కృతిని కాపాడుకోవడంలో అనేక సవాళ్లను ఎదుర్కొంటున్నారు. ఇప్పుడున్న డెవలప్మెంట్తో పాటు ఇస్లాం మత మార్పిడి మరియు టూరిజం అనేది వాళ్ళ సంస్కృతిని కాపాడుకోవడానికి అడ్డుగోడగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. పాకిస్తాన్లో ఇస్లాం ఆధిపత్యం మతంగా ఉంది కాబట్టి kalash ప్రజలు ఇస్లాంకు మారాలని తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. పంతొమ్మిదవ శతాబ్దంలో కాఫిరిస్తాన్లో జరిగిన బలవంతపు మత మార్పిళ్లు దానికి ఒక హిస్టారికల్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ కూడా వాళ్ళ మీద మతం మారాలని ప్రెషర్ పెరుగుతుంది. దాంతో కొంతమంది కలాష్కి చెందిన యువకులు ఇస్లాంను బలవంతంగా స్వీకరిస్తున్నారు. దీనివల్ల వారి సంస్కృతి అనేది ఫ్యూచర్లో కనుమరుగైపోవచ్చు. అండ్ అక్కడ జరుగుతున్న టూరిజం అనేది kalash ప్రజలకు ఒక మంచి ఆపర్చునిటీగా మారింది. కానీ దానివల్ల వాళ్ళ సంస్కృతి కూడా దెబ్బతింటుంది. చిత్రాల్ లోయలకు వచ్చే పర్యాటకులు kalash పండుగలను మరియు జీవన శైలిని చూడడానికి ఆసక్తి చూపిస్తారు. కానీ దానివల్ల వాళ్ళ కల్చర్ అనేది కమర్షియల్గా మారిపోవడం మొదలైంది. ఎగ్జాంపుల్కి కొందరు kalash యువత సాంప్రదాయ నృత్యాలను పర్యాటకుల కోసం ప్రదర్శిస్తున్నారు. కానీ వాళ్ళ సాంప్రదాయం ప్రకారం ఆ డ్యాన్స్ అనేది కొన్ని సందర్భాల్లోనే చేయాలి, అప్పుడే దానికి ఒక వాల్యూ క్రియేట్ అవుతుంది. కానీ టూరిజం వల్ల వచ్చే వాళ్ళ కోసం ఎప్పుడైనా డ్యాన్స్ చేయాల్సి వస్తుంది. నైన్టీన్ సెవెంటీస్లో చిత్రాల్ లోయలకు రోడ్లు వేసిన తర్వాత kalash ప్రజలు విద్య, ఆరోగ్యం మరియు ఆధునిక సౌకర్యాలకు అలవాటు పడ్డారు. దీనివల్ల వాళ్ళు డెవలప్ అయినా సరే దాంతో వాళ్ళు వాళ్ళ సాంప్రదాయ జీవనశైలిని విడిచిపెట్టడానికి కూడా దారితీసింది. kalash ప్రజల సంస్కృతి మనుగడ కోసం pakistan ప్రభుత్వం మరియు అంతర్జాతీయ సంస్థలు కొన్ని చర్యలు తీసుకుంటున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో unesco kalash సంస్కృతిని అంతరించిపోతున్న సాంస్కృతిక వారసత్వంగా గుర్తించింది. దీనివల్ల వారి భాష మరియు ఆచారాలను డాక్యుమెంట్ చేయడానికి ప్రాజెక్టులు ప్రారంభమయ్యాయి. pakistan ప్రభుత్వం kalash లోయలో టూరిజంని ఆపడానికి మరియు వారి సాంస్కృతిక స్థలాలను రక్షించడానికి చర్యలు తీసుకుంటుంది. అయితే పైకి kalash కల్చర్ని కాపాడడానికి pakistan యాక్షన్ తీసుకుంటున్నట్టు కనిపించినా సరే అక్కడ మతం మార్చడానికి ఇండైరెక్ట్గా ఫండింగ్ చేసేది కూడా పాకిస్తానే అయి ఉండొచ్చు. ఎందుకంటే దాన్ని యునెస్కో గుర్తించింది కాబట్టి డైరెక్ట్గా అక్కడ ప్రజల్ని మతం మార్చలేదు కాబట్టి ఇలాంటి చర్యలు తీసుకుంటుంది.
आप मुस्लिम नहीं हैं?
मैं तो कलाशी हूँ।
సో ఏదేమైనా kalash చరిత్ర అనేది హిందూ సాంప్రదాయాలకి వేదిక్ కల్చర్కి దగ్గరగా ఉన్నా సరే వాళ్ళలో ట్రైబల్ కల్చర్ కూడా ఉంది కాబట్టి వాళ్ళ మూలాలు ఏవైనా సరే వాళ్ళ సాంప్రదాయాన్ని ఏ మతానికి ఆపాదించకుండా దాన్ని ఒక ఇండివిజువల్ కల్చర్గా గుర్తించినప్పుడే దానికి ఒక గౌరవం ఇచ్చిన వాళ్ళం అవుతాం, దాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు బయటకు తీసుకురావడానికి మాకు ఒక మోటివేషన్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇక్కడ వరకు వీడియో చూసినందుకు thanks for watching.